జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీకు ఒక కథ చెప్తాను స్నేహితుల గురించి. మనము ఏ స్టేజ్లో ఉన్నా మనకి స్నేహితులు ఎలా మన కష్టకాలంలో ఉపయోగపడతారనే దాని గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఎందుకంటే బంధువులు ఎక్కడో దూరంగా ఉంటూ ఉంటారు, స్నేహితులే మన పక్కన ఉండి మనకి ఎట్లాంటి ఆపద వచ్చినా ముందు ఉండేది వాళ్ళే కాబట్టి. ఒకరోజు ఒక ఆఫీసర్ గారు రోడ్డు మార్గంగా వెళ్తూ ఉంటారు. అక్కడ బాగా చెట్లు మొక్కలు బాగా మొలిచి వెళ్ళటానికి చాలా రోడ్డు ఇబ్బందికరంగా ఉంటుంటుంది అన్నమాట. అయితే ఆయన టర్నింగ్ తిరిగేటప్పుడు ఆయన కారు ఒక నేల బావిలో పడిపోతుంది. పడిపోతే ఆ ఒక టర్నింగ్ కారు పడిపోతే ఆయన ఆ బావిలో పడిపోతారు ఆఫీసర్. పడిపోతే వాళ్ళ పక్కనున్న సెక్యూరిటీ వాళ్ళు మన సార్ పడిపోయారు అని వాళ్ళ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేసి అక్కడ గ్రామస్తులు ఉంటే వాళ్ళందరికీ చెప్పి తాళ్ళు అలాంటివన్నీ తెప్పించి ఆయన్ని బయటకు తీయటానికి ప్రయత్నం చేస్తారు. అక్కడే పెద్ద ట్విస్ట్ అండి. ఎందుకంటే తాళ్ళు లోపలికి వేసిన తర్వాత ఆఫీసర్ని బయటికి లాగుతున్నాము అనే టైంలో పెద్ద మనుషులు అంటారు, ఈ బావిలో పడ్డ వాళ్ళు ఎవరూ బతకలేదు, మీరు గబగబా తీయండి, లేట్ అయ్యి చాలామంది చనిపోయారు, ఒక్కడు కూడా దీంట్లోంచి బయటకు వచ్చిన వాళ్ళు లేరు అని చెప్తారు. ఎలా మన ఆఫీసర్ గారిని మనం కాపాడుకోవాలి అని చెప్పి అక్కడ ఆయనతో పాటు వచ్చిన ఇద్దరు సెక్యూరిటీ గార్డులు బావిలోకి తాడు వదిలి ఆయన పైకి లాగుతారు. ఆయన కొంచెం దూరం వచ్చి కనపడంగానే ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది కదా సార్, వెంటనే సల్యూట్ సార్, సార్ సార్ మిమ్మల్ని బయటికి తీసేస్తాను సార్ అని చెప్పి తాడు వదిలేసి సెల్యూట్ కొడతారు. ఆయన లోపలికి పడిపోవడం జరుగుతుంది. గ్రామస్తులు తిడతారు, మీకు బుర్ర ఉందా బుర్రలేదా, ఆయన అలా పడేసారేంటి, సరిగ్గా గట్టిగా పట్టుకోండి తాళ్ళు అని. మళ్ళీ ఆయన సగం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ సార్ నమస్తే సార్ అని మళ్ళీ సెల్యూట్ కొడతారు. మళ్ళీ ఈసారి ఆయన చాలా గట్టిగా స్ట్రాంగ్గా గోడ తలకి కొట్టుకుని దెబ్బ తగిలి బావిలో పడిపోతాడు. అక్కడున్న ఒక పెద్ద ఆయన చెప్తారు, ఒరే నాయన మీ వల్ల కాదు కానీ మీరైతే ఆయనకి సార్ సార్ అని సలాం కొట్టాలి, ఈయనకంటే పెద్ద ఆఫీసర్ని తీసుకురండి, అప్పుడు మనకి తొందరగా బయటకు వస్తాడు, లేకపోతే మీరు చేసే చేష్టలకి ఆయన ఇబ్బంది పడుతున్నాడు అని చెప్తారు. సరే వాళ్ళ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేస్తారు, సార్ పలానా సారు ఇలా బావిలో పడిపోయారు, మేము ఇలా వస్తుంటే నేల బావిలో ఉన్నారు కనుక మనం ఎట్లాగైనా ఆయన్ని కాపాడుకోవాలి అని చెప్పి అంటారు. అప్పుడు వెంటనే వాళ్ళ ఆఫీసర్ స్పందించి నేను ఇప్పుడే వస్తున్నాను బయలుదేరని ఆయన టీం అంతా తీసుకుని బయలుదేరి వచ్చి బావిలో తాడేసి ఆయన్ని పైకి లాగటానికి పైదాకా వచ్చేసి ఇంకేముంది 2 నిమిషాల్లో బయటపడతాడు ఆఫీసర్ అన్న టయానికి వెంటనే అందరూ ఆనందంగా ఊపిరి పీల్చుకుంటున్న టైంలో ఆఫీసరు లోపలున్న ఆఫీసరు ఆయన ఆఫీసర్ని చూడంగానే ఆయన ప్రోటోకాల్ గుర్తొచ్చి, సార్ మీరు వచ్చారా నన్ను తీయటానికి, ఇందాక నుంచి వీళ్ళు నా తలకాయలు పగలగొట్టి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్, నాకు ఇంకా బతకనేమో అనుకున్నాను, ఎలాగైనా సరే సార్ నన్ను ఇవాళ ఈసారి బయటకు తీయాల్సిందే సార్ అని చెప్పి అని చెప్పి, సార్ మీకు నమస్తే సార్ అని చెప్పి ప్రోటోకాల్ పద్ధతిలో సెల్యూట్ కొడతాడు తాడు వదిలేసి లోపల ఉన్న ఆఫీసర్. అప్పుడు బయట ఉన్న ఆఫీసర్కి చిర్రెత్తుకొస్తుంది. ఎవడరా అసలు వీడు, అసలు వీడికి అసలు నూకలు లేనట్టుంది భూమి మీద, ఈ టైంలో ప్రోటోకాల్ ఏంటి, ఈ టైంలో సలాంలు కొట్టడం ఏంట్రా, మీరు కానీ లోపల ఉన్నవాడు కానీ బుద్ధి లేని పనులు, వీడి స్నేహితుడు ఎవడున్నాడో వాడిని పిలిపించండి ఫస్ట్ అని చెప్తాడు ఆయన పెద్ద ఆఫీసర్. అప్పుడు ఈ గార్డులు వెళ్ళి ఆయన స్నేహితులు ఎక్కడున్నారో పిలుచుకొస్తే ఇద్దరు స్నేహితులు వచ్చి, మా ఫ్రెండ్ని ఇంతసేపు లోపల ఉంచుతారా, మాకెప్పుడో కబురంపించాలి కదా, మాకెప్పుడో చెప్పాలి, ఈ బావిలో పడ్డవాళ్ళు ఎవరో బతికిన వాళ్ళు లేరు అని ఏడ్చుకుంటూ లోపల తాడు వదిలేసి ఆఫీసర్ని తీయటానికి ప్రయత్నం చేస్తే తాడు ద్వారా పాపం పైకి వస్తూ ఉంటాడు ఆయన. స్నేహితులను చూడంగానే ఎక్కడ లేని దుఃఖం వస్తుంది. ఒరే మీరు నా కోసం వచ్చారేరా అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ లేని బాధ కలిగి ముగ్గురు కలిసి పెద్ద పెట్టిన ఏడుస్తారు. చూసారండి, స్నేహం అనేది ఒక హోదా, డబ్బు, పరపతి ఇట్లాంటివి ఏవి వాళ్ళకి దరిచేరవండి. ఒక్కటే వాళ్ళకి దగ్గర ఉండేది ఏంటి అంటే ఐకమత్యంగా ఉండటం, ఒకే మాట మీద ఉండటం. స్నేహితుడికి ఏ కష్టం వచ్చినా ఆ టయానికి మనం అందుబాటులో లేకపోయినా ఎవరో ద్వారా వార్త తెలిసినా ఆ టయానికి అక్కడికి వెళ్ళి నిలబడి ఆ స్నేహితుడికి హెల్ప్ చేయటం. అదే బంధువులైతే లోపల బావిలో పడ్డవాడు మాకు చెప్పలేదు, వాడు అమ్మ చెప్పలేదు, వాళ్ళ అక్క చెప్పలేదు మాకు, అందుకే మేము రాము అని బిగతీస్తూ కూర్చుంటారు. అదే స్నేహితుడు అన్నవాడు కాకితో కౌరంపించినా వస్తాడు. అది స్నేహానికి బంధుత్వానికి ఉన్న తేడా అంటా నేనైతే. అన్ని విషయాల్లో కాదు, ఈ నీతి కథలో ఏంటంటే స్నేహితుడు గొప్పతనం డబ్బుతోనో హోదాతోనో, వాడు మనకంటే చిన్నవాడు, మనం వాడికంటే పెద్ద హోదావంతులని కాదండి. మనం ఏ కష్టాల్లో ఉన్నా మనకి వచ్చి ఆ టైము ఉపయోగపడే వాళ్ళందరూ మనకి ప్రాణ స్నేహితులతో లెక్క. అందుకే ప్రతి ఒక్కళ్ళకి మంచి బెస్ట్ ఫ్రెండ్స్, మంచి స్నేహితులు ఉండాలి. ఇలాంటి నీతి కథలు తెలుసుకున్నప్పుడే మనకి స్నేహం విలువ ఏంటనేది కూడా అర్థమవుతుంటుంది. అవునంటారా కాదంటారా? ఓకేనా?